తిమింగలం చిక్కింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 కోట్ల రూపాయల లంచం డిమాండ్ చేసి మొదటి విడతలో 25 లక్షలు తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయాడు ఒక అధికారి. దానికి సంబంధించిన Breaking ఇది. విజయవాడలో ఏసీబీకి చిక్కారు tribal welfare ENC. Eklavya schools అభివృద్ధి పనుల కోసం 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు ఈఎన్సీ శ్రీనివాస్. చివరికి 50 లక్షలకు డీల్ చేసుకుని 25 లక్షలు తీసుకుంటూ దొరికిపోయిన ట్రైబల్ వెల్ఫేర్ చీఫ్ ఇంజనీర్ ని స్క్రీన్ పై చూస్తున్నారు. భీమవరం కాంట్రాక్టర్ కృష్ణరాజు ఏజెన్సీలో ఏకలవ్య స్కూల్ నిర్మించే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. నిర్మాణం పూర్తి కావడంతో బిల్లుల కోసం వెళ్లగా ట్రైబల్ వెల్ఫేర్ ఈఎన్సీ శ్రీనివాస్ కొర్రీలు పెడుతూ వచ్చారు. బిల్లులు చెల్లించేందుకు కృష్ణరాజు నుంచి భారీగా లంచం డిమాండ్ చేశారు శ్రీనివాస్. మొదటి విడతగా 25 లక్షలు లంచం ఇచ్చారు కాంట్రాక్టర్ కృష్ణరాజు. ఏసీబీని ఆశ్రయించారు. దాంతో ఏసీబీ అధికారులు వలపన్ని ఈఎన్సీని పట్టుకున్నారు. ఏపీలో 5 కోట్లు డిమాండ్ చేసి 25 లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడడం ఇదే తొలి కేసు. ఈ నెలాఖరులో శ్రీనివాస్ రిటైర్ కావాల్సి ఉంది. ఈలోగా లంచం తీసుకుంటూ పట్టుబడడం కలకలం రేపుతోంది. శ్రీనివాస్ అక్రమాస్తులపై ఫోకస్ పెట్టారు ఏసీబీ అధికారులు. ఇంకా ఎంతమంది దగ్గర ఇలా లంచాలు తీసుకున్నాడు అనే దానిపై ఆరా తీస్తున్నారు.
అవుట్ రైట్గా 5 కోట్లు కూడా అడిగారు. 5 కోట్లు లంచం అడిగిన మొట్టమొదటి వ్యక్తి ఇతనే అవుతాడేమో ఇండియాలో. మూడో ఏసీబీ కేసు, మూడో ACB case.
అదొకటి ఉంది.
Not only this is first time.
ఇంతకుముందు
ఒక ట్రాప్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అలాగే ఒక అసెట్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అలాగే this is third time.
ఎస్ మాకు తెలుసుండగా నేను వచ్చి ఏసీబీ వచ్చిన మా సార్ వచ్చినా ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలేదు మేము కూడా. ఇంత 5 కోట్లు డిమాండ్ చేయడం, మరి దాంట్లో 25 లక్షలు తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం మాకు తెలిసినంత వరకు.
25 లక్షలు తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం మాకు తెలిసినంత వరకు.
మనకి ఆంధ్ర, ఇప్పుడు ఆంధ్ర ఏర్పడిన తర్వాత హిస్టరీలో తెలిసినంత వరకు.
తర్వాత.